ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం లేఖనాల్లో చదువుకున్నట్లుగా మత్తయి సువార్త మత్తయి సువార్తలోనేమో లోకాన్ని సంపాదించుకోకూడదు అని మాట. లోకంలో అంటే లోకమునైనను లోకంలో వారిని సంపాదించుకోకూడదు అని మాట్లాడు. అవునా? సరే చూద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయములో ఇరవై ఆరు వచనం, ఒకడు లోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? కాబట్టి లోకాన్ని సంపాదించుకోకూడదని లేఖనాలు. రెండవది ఏంటంటే రాజుల గ్రంథం ఐదవ అధ్యాయములో కదా, అక్కడ ఇరవై ఆరు వచనాలు అన్నాడు. వెండి బంగారములు, ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు కదా, దాసదాసీలు, ఇండ్లు, గొర్రెలు, మేకములు సంపాదించుకున్నటకు ఇది సమయం అని మాట్లాడుతారు.
సంపాదించాలి. ఇది సమయమే.
అంటే వెండి బంగారాలు లోక సంబంధమైన ఏది సంపాదించుకోవడానికి ఇది సమయం కాదు, అది మనకు ప్రయోజనకరమైనది కాదు. కాబట్టి ధనధాన్యాలు సంపాదించుకోకూడదు. ఆయన రాజ్యాన్ని నీతిని వెతికి మనకు కావాల్సినవి ఇస్తాడని అర్థం. ఒకటి లోకాన్ని సంపాదించుకోకూడదు, రెండు ధనధాన్యాలు సంపాదించుకోకూడదు. మూడో విషయం ఇప్పుడు మనం చదువుకున్న యాకోబు పత్రికలో, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏంటంటే నాలుగో అధ్యాయంలో నా పద్నాలుగు వచ్చిన రే పదమూడు పద్నాలుగు వచ్చిన, నేడైనను రేపైనా ఒకనొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం నుండి లాభం వ్యాపారం చేసి లాభం సంపాదింతుము రండి అని చెప్పుకున్న వాళ్ళారా, రేపేమి సంభవించడం మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు. కనుక ప్రభు చిత్తం అయితే మనము బ్రతికి ఉండి అది ఇది చేతుమని చెప్పుకొను చెప్పుకొనవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రము కలుగునుగాక. ప్రియులారా, ఏం చేస్తున్నారా? కాబట్టి లేఖనం అంటుంది లాభం సంపాదించుకోవాలంటే ఎక్కడ చూసినా లాభార్జనే కానీ ఆ క్రమమైన స్థితి లేదని అర్థం. లాభమే కోరుకుంటున్నాడు మనిషి. ఆ లాభమైన మితమైన లాభం కాదు, అమితమైన లాభం, అధిక లాభం కావాలి. ఒక రూపాయి పెట్టుబడి పెట్టాలి, వంద రూపాయలు సంపాదించాలి, అధిక లాభం సంపాదిస్తున్నాడు మనిషి. భూ సంబంధమైన లాభమని అపేక్షిస్తున్నాడు కానీ దేవుని నీతిని రాజ్యాన్ని వెతకలే, దేవుని నీతి కలిగి నడుచుకో, దేవుని క్రమశిక్షణ కలిగి నడుచుకోలేకపోతున్నాడు. కాబట్టి లాభం సంపాదించ ఒకటి లోకాన్ని సంపాదించుకుంటున్నాడు, వెండి బంగారాలు సంపాదించుకుంటున్నాడు, మూడోది లాభాన్ని సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు మనిషి. లాభాన్ని సంపాదించుకొని దాని యందు తృప్తి పడాలని ఆశపడుతున్నాడు. రెండవ ఆ తర్వాత గమనిస్తే ప్రియులారా, గలతీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం, గలతీ ఒకటి పది, గలతీ ఒకటి మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మేమేమి వరకు మేమిది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడు మరలా చెప్పుచున్నాం. మీరు అంగీకరించిన సువార్త కాక మరి ఒకటి ఎవడైనాను మీకు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడు గాక శాపగ్రస్తుడవును గాక. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా?
దేవుని సంపాదించుకుని
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తుదాసుడును కాకపోదు. దేవునికి మహిమ కలుగునుగా. మనుషులు ఈ లోక సంబంధమైనటువంటి వారు మనుషుల యొక్క దయను సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. మనుషుల దయను సంపాదించుకుంటే నేను క్రీస్తునకు దాసుడు కాకపోదునని మాట్లాడుతున్నాడు. నేను మనుషులను సంతోష పెట్టట్లేదు అని మాట్లాడుతున్నాడు పౌలు గారు. కాబట్టి ఎవరిని సంతోష పెడుతున్నాడు? దేవునిని సంతోష పెడుతున్నాడు. దేవుని దయను సంపాదించుకుంటున్నాడు పౌలు గారు. కాబట్టి మనం మనుషుల దయ సంపాదించుకోకూడదు, మనుషులను సంపాది మనుషులను కొనియాడకూడదు. మనుషులను దేవుని లేఖనం అంటుంది ప్రియులారా, దేవుని లేఖనం అంటుంది మనుషులను కొనియాడకూడదంట, మనుషులను సంపాదించుకోకూడదంట, మనుషులు మెప్పు కోరకూడదంట, మనుషులను నమ్మకూడదంట, మనుషులకు లోబడకూడదు. మనుషుడు ఎందుకంటే మనుషుడు ఒట్టివాడే, ఒట్టివాడే.
అట్టివాడు అట్టివాడు.
ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటువంటి వారంట. నేడుండి రేపు మాయమయ్యేటువంటి వారు కదా మీరు, ఆవిరి లాంటి వారు కదని మాట్లాడుతున్నారు యాకోబు పత్రికలో. కాబట్టి ప్రభునందు ప్రియులరా, మనుషులు దయను సంపాదించుకోవాలని, మనుషులను సంపాదించుకునే ప్రయత్నం మంచిది కాదు అని దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ఒకటి, లోకాన్ని సంపాదించుకోకూడదు. రెండవది, ధనాన్ని, ధన వెండి బంగారాలు, ఒలివ తోట, ద్రాక్ష సంపాదించుకోకూడదు. మూడోది కదా ఏంటంటే ప్రియులరా, లాభాన్ని సంపాదించుకోకూడదు. యిర్మీయా పత్రిక ఇరవై రెండు పదిహేడు వచ్చిన యిర్మీయా గ్రంథం కూడా ఇరవై రెండు పదిహేడులో కూడా ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు లాభం గురించి. ఇరవై రెండు పదిహేడు ఇరవై రెండు పదిహేడులో యిర్మీయా గ్రంథం ఇరవై రెండు పదిహేడులో, అయితే నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకున్నట్టు నిరపరాధుల రక్తం ఒలికించుట నిలిచినది, అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలాత్కారము చేయుచున్నావు అని మాట్లాడుతున్నాడు.
ఇర్మియా.
అన్యాయముగా లాభం సంపాదించడమే ధ్యేయం అంట. కాబట్టి లాభాన్ని సంపాదించుకోకూడదు ఆ కదా, లోకాన్ని సంపాదించుకోకూడదు, వెండి బంగారాలు, ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు సంపా దాస్ దాసి జనం సంపాదించుకోకూడదు, ఆ తర్వాత లాభాన్ని సంపాదించుకోకూడదు అని మాట్లాడుతున్నాడు.
మరొక వచనం గలతీ ఒకటి పదిలో ఉన్నాడు, మనుషుల దయను సంపాదించు, మనుషులు సంపాదించుకోడు, ఆ దేవునిని సంపాదించుకోవాలని మాట్లాడు. ఫిలిప్పీ మూడు తొమ్మిదిలో మనం క్రీస్తుని సంపాదించుకోవాలని తెలుసుకున్నాం. ఎవరిని? తిమోతి ఆరు పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా, లేకపోతే తిమోతి ఆరు పదకొండులో పదకొండులో మనం ఆ నీతిని, భక్తిని, విశ్వాసం, సాత్వికను, ఓర్పును, సహనం సంపాదించుకోవాలి మాట. గలతీ ఫిలిప్పీ మూడు తొమ్మిదిలో కూడా క్రీస్తుని సంపాదించుకోవాలని మాటలు. తిమోతి ఆరు పద్దెనిమిది పంతొమ్మిది ఒకసారి చూద్దాం. తిమోతి ఆరు పద్దెనిమిది తిమోతి ఆరు పద్దెనిమిది పంతొమ్మిది సంపాదించుకో. వారు వాస్తవమైన జీవనం సంపాదించుకునే నిమిత్తం రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలులు చేయవారు, సత్క్రియల ధనము గలవారు, ఔదార్యము గలవారు, తమ ధనములో ఇతరులకు పాలిచ్చేవారై ఉండును వారికి ఆజ్ఞాపించు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి వాస్తవమైన జీవము, వాస్తవమైన జీవం అంటే నేనే మార్గం, సత్యం, జీవం. పద్నాలుగు ఆరు యోహాను సువార్తలో మాట్లాడగా నేనే జీవాన్ని అంటున్నాడు ఆయన. ఆయన వాస్తవ నిజమైన జీవ, నిజమైన దేవుని సంపాదించుకోవాలి అని అర్థం ప్రియులారా. క్రీస్తుని సంపాదించుకోవాలని దేవుని వాక్యం బాగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.